యేసుక్రీస్తు దివ్యమైన, ఘనమైన, బలమైన, సాటిలేని, ఉన్నతమైన, మహోన్నతమైన మహిమ కలిగిన యేసుక్రీస్తు వారి గొప్ప నామంలో మీ అందరికీ నా యొక్క హృదయపూర్వకపు వందనాలు తెలియజేస్తున్నాను. దేవునికి స్తోత్రం. దేవుని వాక్యముల నుండి ఈరోజు పరిశుద్ధాత్ముడు మనతో మాట్లాడబోతున్నారు. దయచేసి మీ పరిశుద్ధమైన గ్రంథముల నుండి యోహాను రాసిన సువార్త 17వ అధ్యాయము 8వ వాక్యాన్ని మనం చదువుకుందాం. యోహాను రాసిన సువార్త 17వ అధ్యాయము 8వ వాక్యం నుండి కొన్ని మాటలు మనం చదువుకుందాం.
నీవు నాకు
నీవు నాకు
అనుగ్రహించినవన్నీయు
అనుగ్రహించినవన్నీయు
నీ వలననే కలిగినవని
నీ వలననే కలిగినవని
వారిప్పుడు ఎరిగియున్నారు.
వారు ఇప్పుడు ఎరిగి ఉన్నారు.
నేను వారి కొరకు ప్రార్థన చేయుచున్నాను,
నేను వారి కొరకు ప్రార్థన చేయుచున్నాను, లోకము కొరకు ప్రార్థన చేయుట.
లోకము కొరకు ప్రార్థన చేయుటలేదు. పరిశుద్ధుడవైన తండ్రి, మనము ఏకమై ఉన్న లాగున
మనము ఏకమై ఉన్న లాగున
వారును ఏకమై ఉండునట్లు
వారును ఏకమై ఉండునట్లు
నీవు నాకు అనుగ్రహించిన
నీవు నాకు అనుగ్రహించిన.
నీ నామమందు వారిని కాపాడుము.
ఆమేన్. అలాగే 21వ వచనం 17:21.
మరియు నీవు నన్ను పంపితివని
మరియు నీవు నన్ను పంపితివని లోకము నమ్మునట్లు తండ్రి నాయందు నీవును
లోకము నమ్మునట్లు తండ్రి, నా యందు నీవును నీ యందు నేనును ఉన్నలాగున వారును మన యందు ఏకమై ఉండవలెనని వారి కొరకు మాత్రమే నేను ప్రార్థన చేయుటలేదు. వారి వాక్యము వలన
వారు వాక్యము వలన
నా యందు విశ్వాసముంచు వారందరూ
నాయందు విశ్వాసముంచు వారందరూను ఏకమై ఉండవలెనని
ఏకమై ఉండవలెనని వారి కొరకు ప్రార్థించుచున్నాను.
వారి కొరకు ప్రార్థించుచున్నాను.
మనము ఏకమై ఉన్న లాగున వారును ఏకమై ఉండవలెనని నీవు నాకు అనుగ్రహించిన మహిమను నేను వారికి ఇచ్చి తిని.
అందరూ ఆమేన్ అని చెప్దాం. హల్లెలూయా, హల్లెలూయా.
దేవునామానికి మహిమ కలుగును గాక. యేసుక్రీస్తు ప్రభువారు ఒక అద్భుతమైన ప్రార్థన చేశారు. లోకము కోసం ప్రార్థన చేయలేదు, కానీ తండ్రి ఎవరినైతే అనుగ్రహించారో వారి కోసమే ప్రార్థన చేశారు. హల్లెలూయా. ఆ ప్రార్థనలో ఒక పదము పదే పదే వాడుతూ వచ్చారు. ఏకమై, ఏకమై అన్న మాట, వన్ కదా. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ఈరోజు ప్రభు మనతో మాట్లాడబోతున్న అంశం ఏంటంటే, యేసుక్రీస్తు యొక్క ప్రార్థనకు జవాబుగా ఆది సంఘములో ఉన్న ఏక మనసు అని చెప్పండి. హల్లెలూయా. ఆది సంఘములో ఉన్న ఏక మనసు అని చెప్పండి అందరూ. ఆది సంఘం అద్భుతంగా నిలబడ్డానికి, అద్భుతంగా బలపడ్డానికి, అద్భుతంగా ఆశీర్వదించబడ్డానికి, అద్భుతంగా క్షేమాభివృద్ధి చెందడానికి, అద్భుతంగా విస్తరించబడ్డానికి, అద్భుతమైన కార్యాలు, అద్భుతమైన సూచనలు, అద్భుతాలు ఒక గొప్ప క్రియగా చేయబడ్డానికి కారణం ఏంటంటే ఆది సంఘంలో ఏక మనసుంది. అందరూ ఆమేందని చెప్పండి. హల్లెలూయా. ఈరోజు ఆది సంఘములో ఏక మనసు అని చెప్పండి. ఆమేన్. ఈరోజు సంఘములో ఉజ్జీవం రావాలంటే, సంఘాలలో ఉజ్జీవం రావాలంటే, సార్వత్రిక సంఘములో ఉజ్జీవం రావాలంటే పేర్లు పెట్టుకుంటే ఉజ్జీవం రాదు. ఆమేన్. హల్లెలూయా. కమిటీలు ఏర్పాటు చేసుకుంటే ఉజ్జీవం రాదు. కానుకలు ఎత్తి పట్టుకుంటే ఉజ్జీవం రాదు. ఆమేన్. కోత పండగలు చేసుకుంటే ఉజ్జీవం రాదు. సభలు ఏర్పాటు చేసుకుంటే ఉజ్జీవం రాదు. లేకపోతే అక్కడిక్కడ దైవ సేవకులను అందరినీ పిలిపించుకొని నిలబెట్టుకొని ఏదో వాడబడితే వాడుకుంటే ఉజ్జీవం రాదు. ఉజ్జీవం అనేది ఎట్లా మొదలవుతుందట? ఏక మనసుతో. అందరూ ఆమేందని చెప్పండి. ఆది సంఘంలో ఏక మనసు ఉంది. ఇప్పుడు రాకడ సమయంలో ఉన్న సంఘంలో ఇది కనబడడం లేదు. మనుషులు కలుస్తున్నారు కానీ మనసులు కలవడం లేదు. అవునా కదా? పండగలకు పబ్బాలకు కలుసుకుంటున్నారు. పండగలకు పబ్బాలకు ఎందుకు కలుసుకుంటున్నారు అని అంటే మనసులు కలవడం లేదు కాబట్టి.
హల్లెలూయా. సో ఈరోజు చాలా సీరియస్గా మనం ఆలోచించవలసిన విషయం ఇది. ఈరోజు ఈ పరిచర్య ఒక ఉన్నతమైన స్థితిలోకి వెళ్ళాలంటే, ఇప్పుడు ఈ లైవ్ ప్రోగ్రామ్ ఒక అద్భుతమైన స్థితిలోకి వెళ్ళాలంటే ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ ఏక మనసు రావాలా? ఏమేన్? సౌండ్ పెట్టడానికి ఒక మనసు రావాలా, తీసేటానికి ఒక మనసు రావాలా, లైవ్ టెలికాస్ట్ చేసేటానికి ఉండునా, చెప్పి నాకు ఒక మనసు ఉండాలి. ఇవన్నీ ఒక్క దగ్గరికి వచ్చినప్పుడు ఆ ప్రోగ్రామ్ అనేది అద్భుతంగా బయటికి పోతుంది. లేకపోతే బొమ్మ సరిగా రాదు, సౌండ్ సరిగా రాదు, పెట్టేవాళ్ళు సరిగా పెట్టరు, ఏది చూపించాలో అది చూపించరు, ఏది చేయాలో అది చేయను, అంటే అంత గలిబిలి అయిపోతుంది. కారణం ఏంటి అని అంటే లేక్ ఆఫ్ వన్ మైండ్. మనస్సులో ఐక్యత లేని పరిస్థితిని బట్టి ప్రతిదీ గలిబిలి అయిపోతుంది. కుటుంబాలలో ఎందుకు అశాంతి, భార్యాభర్తల మధ్యలో ఎందుకు అశాంతి, సంఘాలలో ఎందుకు అశాంతి అని అంటే మనసులో ఏమి లేదు, ఏకత్వం లేదు. ఆమేన్, హల్లెలూయా. అందుకే తండ్రితో ఆయన ఏకమై ఉన్నాడట. అంటున్నాడు, నేను ఎట్లయితే నీతో ఏకమై ఉన్నానో ఇప్పుడు వీరిని కూడా మనతో ఏకపరచు అని ప్రార్థన చేస్తా ఉన్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. సో ఈరోజు ఏకమైన మనసు రావాలంటే ఇది చాలా అవసరమైంది మనకు, ఒక ఉజ్జీవం అనేది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఉజ్జీవం, ఉజ్జీవం, ఉజ్జీవం అని ఇంటూ ఉంటాం. ఆమేన్. నేనంటాను, గ్రుడ్డివారు చూడడం, మూగవారు మాట్లాడడం, చౌటివారు వినడం, దయ్యాలు వెళ్ళిపోవడం, వీటన్నిటికంటే గొప్ప ఉజ్జీవం ఏంటంటే ఇద్దరు కలిసి ఒకే మాట మీద నిలబడడం, ఒకే మాట మీద నడవడం, ఒకే మాట ఒకే రాజ్యం కోసం పనిచేయడం అనేది అన్నిటికంటే గొప్ప ఉజ్జీవం. హల్లెలూయా, ఆమేన్. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎందుకు మనుషులు దూరం అయిపోతుంటారు? ఎందుకు సంఘాలలో చీలికలు వస్తుంటాయి? ఎందుకు పెద్ద మనుషులని, చిన్న మనుషులని, ఆ మనుషులని, ఈ మనుషులని పేర్లు పెట్టేసుకొని తికత్మకైపోతుంటారు? కారణం ఏంటంటే ఏం కలవడం లేదు, మనసు కలవడం లేదు. హల్లెలూయా, ఆమేన్. దేవునికి స్తోత్రం. నన్ను అడగండి ప్రశ్న, మనసు కలవాలంటే ఏం చేయాలన్నా? ఏం లేదు, ఆత్మతో నింపబడాల. పరిశుద్ధ ఆత్మతో నింపబడితే తప్ప ఈ ఐక్యత అనేది రాదు, ఏక మనసు అనేది రాదు. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆమేన్. దేవునికి స్తోత్రం. ఆది సంఘంలో ఏ విషయాల్లో వాళ్ళు ఐక్యత కలిగి ఉన్నారో, ఏక మనసు కలిగి జీవించారో ఈరోజు మనం చూడబోతున్నాం. దేవునికి స్తోత్రం. మొట్టమొదటిగా అపొస్తలుల కార్యములు 1వ అధ్యాయము 14వ మాట.
యాక్ట్స్ 1:14.
వీరందరును వీరితో కూడా కొందరు స్త్రీలును
వీరందరూ వీరితో కూడా కొందరు స్త్రీలను,
యేసు తల్లి అయిన మరియయు
యేసు తల్లి అయిన మరియయు ఆయన సహోదరులను ఏక మనసుతో.
ఆయన సహోదరులను ఏక మనస్సుతో ఎడతెగక ప్రార్థన చేయుచుండిరి.
అందరూ ఆమేన్ చెప్పండి. హల్లెలూయా. మొట్టమొదటిగా ఆది సంఘము ఉజ్జీవము దేంతో ప్రారంభమైంది అని అంటే ప్రార్థనతో ప్రారంభమైంది. వారు ప్రార్థన విషయంలో ఎట్లున్నారంట? ఏక మనసు కలిగి ఉన్నారు. అందరు చెప్పండి, ఏం మనసు కలిగి ఉన్నారు? ఏక మనసుతో వాళ్ళు కలిసి ప్రార్థన చేస్తున్నారు. యేసు ప్రభు వెళ్ళిపోయేటప్పుడు ఒక మాట చెప్పి వెళ్ళాడు. హల్లెలూయా. ఏంటంటే, మీరు పైనుండి శక్తిని పొందుకున్నంత వరకు యెరూషలేములో మీరు నిలిచి ఉండండి అని చెప్పాడు. దేవునికి స్తోత్రం. ఆయన ఒలీవల కొండపై నుంచి ఆరోహణమై వెళ్ళిపోయేటప్పుడు వీళ్ళందరూ చూశారు, అద్భుతంగా సంతోషించారు, ఆనందించారు, తిరిగి ఇండ్లకు వచ్చారు. వచ్చిన తర్వాత ఏం చేశారు? వీరందరూ కలిసి ఎడతెగకుండా మేడగదిలోకి చేరుకొని ఆ 10 రోజులు ఆమేన్ ఏక మనసుతో ప్రార్థన చేయడం ప్రారంభించారు. హల్లెలూయా. ఏ మనసుతో? అందరూ ఆమేన్ చెప్పండి. ఏక మనసుతో ఎప్పుడైతే ప్రార్థన చేయడం ప్రారంభించారో దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఆమేన్. ఏ ఆకాశమైతే తెరిచి తండ్రి యొద్దకు వెళ్ళాడో అదే తెరవబడిన ఆకాశములో నుండి ఒక బలమైన గాలి వీచి ఆ ఉన్న ప్రాంతమంతా నింపబడి ఒక్కొక్కరి తలల మీదికి ఆమేన్ హల్లెలూయా దిగి వచ్చినప్పుడు ప్రతి ఒక్కరు అన్య భాషలతో దేవుని ఘనపరచడం ప్రారంభించారు. వారందరూ పరిశుద్ధాత్మ అగ్ని చేత నింపబడ్డారు. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఆమేన్. దేవునికి స్తోత్రం. స్వార్థం అనేది కాల్చివేయబడింది దేవుని బిడ్డలారా. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ఐక్యత అనేది కట్టబడ్డం ప్రారంభించబడింది. ఏక మనసు, ఏకాత్మ, ఏక హృదయం అంతా కూడా ఏకమయ్యే పరిస్థితికి వచ్చేసింది. దేని ద్వారా? ఈ అగ్ని ద్వారా. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. మనమందరము ఏక మనసుతో దేవుని సన్నిధిలో కూర్చొని దేవునికి మొర్రపెట్టి ప్రార్థన చేయడం ప్రారంభిస్తే, ఏక మనసుతో దేవుని సన్నిధిలో మనం కూర్చోవడం ప్రారంభిస్తే, ఏక మనసుతో మనం దేవుని దగ్గర ఉంటే మనలో ఐక్యతను దేవుడు నెలకొల్పుతాడు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. ఏ విషయంలో వారు ఏక మనసు కలిగి ఉన్నారు? ప్రార్థనా విషయంలో. చెప్పండి అందరు కూడా హల్లెలూయా. మన ఇంట్లో అది ఉండాలి, మన సంఘములో అది ఉండాలి, మన ప్రాంతంలో అది ఉండాలి. ఆమేన్. దేవునికి స్తోత్రం. ప్రార్థన చేసుకుందాం అనగానే వెంటనే ఏమనాలా? కమాన్ కమాన్ చేసుకుందాం, పదండి పదండి అన్నట్టు అటు ఉండాలా? ఇప్పుడా ఈ టైంలోనా అని ఈ పాటలు పాడొద్దు. హల్లెలూయా. దేవునామానికి మహిమ కలుగును గాక. వ్యర్థమైన మాటలు, రాజకీయ మాటలు, లోక సంబంధమైన మాటలు, లోకంలో ఉన్న వాటి మాటలు ఎన్ని మాట్లాడినా ఎన్ని గంటలైనా నో ప్రాబ్లం. బట్ ప్రార్థన చేసుకుందాం అనగానే ఏమవుతుంటారు కొంతమంది? తుర్ర పిట్ట అంటారు. ఎందుకు? మనసు సరిగ్గా లేదు. ఏమేన్? క్రీస్తుకు కలిగిన మనసు నింటే ఇంకా తండ్రితో మాట్లాడే మనసు కదా అది. పదన ఆ మాట ఎప్పుడు చెప్తావా అని ఉన్నాను, నేనే చెప్దాం అనుకున్నాం అన్నట్టుంటారు అంట కొంతమంది. హల్లెలూయా. సో వారు ఆది సంఘములో అంత ఉజ్జీవం రేపబడ్డానికి కారణం ఏంటంటే వాళ్ళలో ఏక మనసు ఉంది. ఏ విషయంలో ఏక మనసు ఉంది అని అంటే మొట్టమొదటిగా ప్రార్థించే విషయంలో వారు ఏక మనసు కలిగిన వారై ఉన్నారు. అందరూ ఆమేన్ చెప్పండి. రెండవదిగా చూడండి, అపోస్తుల కార్యములో 5వ అధ్యాయము 12వ మాట.
ప్రజల మధ్య అనేకమైన సూచక క్రియలను
అనేకమైన సూచక క్రియలను, మహత్కార్యములను
మహత్కార్యములను అపోస్తలుల చేత చేయబడుచుండెను. మరియు వారందరూ ఏక మనస్కులై సొలొమోనను మంటపములో ఉండురి.
అందరూ ఆమేన్ చెప్పండి. ఏక మనసులై సొలొమోను మంటపములో ఉండిరి అని చెప్పండి. హల్లెలూయా, హల్లెలూయా, ఆమేన్. ఇంగ్లీష్లో సాల్మన్ పోర్టికో అన్న మాట రాయబడింది. ఆమేన్, హల్లెలూయా. మంటపం అని రాసినారు వాళ్ళు. ఆమేన్, దేవునికి స్తోత్రం. దీని ప్రత్యేకత ఏంటి? ఏక మనసుతో వాళ్ళు అక్కడ ఎందుకున్నారు సొలొమోను మంటపం దగ్గర? దేవునికి స్తోత్రం, హల్లెలూయా అని అంటే మనకి ఇది ఎక్కడ కనబడుతుంది అంటే యోహాను సువార్త 10వ అధ్యాయం 23లో కనబడుతుంది. చూడండి, యోహాను 10:23.
అది శీతాకాలము. అప్పుడు యేసు దేవాలయములో సొలొమోను మంటపమున తిరుగుచుండగా యూదులు ఆయన చుట్టూ పోగై, ఎంతకాలము మమ్మును సందేహపెట్టుదువు?
Praise the Lord, హల్లెలూయా. యేసు ప్రభు తిరుగుతున్నాడు అంటే ఎక్కడా? ఆమేన్, హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. సొలొమోను మంటపం దగ్గర వాళ్ళు ఏక మనసుతో ఉండడానికి కారణం ఏంటంటే ఆ స్థలంలో ఉన్న ప్రత్యేకత ఏంటో తెలుసా? అక్కడ యేసు ప్రభువారు అనేకులకు బోధిస్తూ వచ్చాడు. ఆమేన్, దేవునికి స్తోత్రం. బోధించే స్థలం. అందరు చెప్పండి, ఏ స్థలము? బోధించే స్థలం. ఏం బోధిస్తున్నాడు? సొలొమోను అనగానే మనకు తెలుసు జ్ఞానము అని. హల్లెలూయా. సో ఇప్పుడు అక్కడ ఏం చేస్తున్నాడు యేసు ప్రభు? జ్ఞానము బోధిస్తున్నాడు. అందరు ఆమేన్ చెప్పండి. హల్లెలూయా.
జ్ఞానము బోధించే స్థలం. ఆమేన్. అక్కడ వాళ్ళు ఇప్పుడు ఎవరున్నారు? ఫస్ట్ ఏమో యేసు ప్రభు అక్కడ ఉండి వారికి బోధిస్తూ వచ్చాడు. నెక్స్ట్ ఆయనను వెంబడించిన శిష్యులు, ఆమేన్, ఇక పరిచర్యను వాళ్ళు తీసుకున్నారు. తీసుకొని ఏం చేశారు? ఆ సొలొమోను మంటపం దగ్గర ఈ లోకానికి జ్ఞానము గురించి ప్రకటించడం ప్రారంభించారు. దేవుని బిడ్డలారా, they were preaching the gospel of Jesus. Hallelujah. యేసు క్రీస్తును గురించి ప్రకటిస్తున్నారు. యేసే జ్ఞానం. యేసు ప్రభు అంత ఈజీగా ఎవరికి అర్థం కాడు. యేసు ప్రభు కేవలం ఎవరికి అర్థమవుతాడంటే జ్ఞానవంతులకు మాత్రమే అర్థమవుతాడు. అది లోక సంబంధమైన జ్ఞానవంతులని పిలువబడుతున్న వాళ్ళకి అర్థం కాడు. ఈ లోకంలో బుద్ధిహీనులు, ఎన్నికలేని వారు అని ఎవరైతే పిలువబడతారో అటువంటి వారికి మాత్రమే జ్ఞానవంతుడైన యేసు క్రీస్తు ప్రభువు అర్థమవుతాడు. నేను ఎర్రోని ప్రభువా అంటావు చూడు, నువ్వే జ్ఞానవంతుని దేవుని దగ్గర. నాకు అన్నీ తెలుసు ప్రభువా, నాకే చెప్పేటంట వాళ్ళు ఉన్నారు రా అన్నావంటే ఫోర్ అ ఫుల్ అంటాడు యేసయ్య. ఆమేన్. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ఆమేన్. వెర్రి వారిని ఎన్నుకున్నాడంట జ్ఞానవంతులను సిగ్గుపరచడానికి. సో ఇప్పుడు అక్కడ సొలొమోను మంటపం దగ్గర ఈ ప్రకటిస్తున్న వాళ్ళందరూ ఎవరో తెలుసా? వెర్రివారు. ఒక్కడికి సరి అయిన క్వాలిఫికేషన్ లేదు, ఒక్కడికి సరి అయిన స్థితి లేదు, గతి లేదు. ఆమేన్. అంత చేపలు కంపే. ఆమేన్, హల్లెలూయా. అద్భుతం ఏంటంటే వాళ్ళ డిగ్రీలు ఏందో తెలుసా? విద్య లేని పామరులు. వాళ్ళ డిగ్రీలు ఏంది? విద్య లేని పామరులు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. విద్య కలిగిన వాడికి యోవేలు గ్రంథంలో ఏం రాయబడిందో, యెషయా గ్రంథంలో ఏం రాయబడిందో, యిర్మీయా గ్రంథంలో ఎవరి గురించి రాయబడిందో తెలియదు. కానీ విద్య లేని పామరుడైన పేతురు నిలబడి యోవేలు గ్రంథములో రాయబడినది, యెషయా గ్రంథంలో రాయబడినది, యిర్మీయా గ్రంథంలో అని ప్రకటిస్తున్నాడు జ్ఞానవంతులకు. ఆమేన్, హల్లెలూయా. ఏక మనసుతో గాస్పల్ వర్క్ జరుగుతుంది అక్కడ. ఏక మనసుతో సువార్త జరుగుతుంది అక్కడ. ఈరోజు సాయంకాలము మనం ఒక పల్లెకి పోయి సువార్త ప్రకటిద్దాం రండి అంటే ఎంతమంది వస్తారా? ఇంతమంది వస్తే 4 బస్సులు బుక్ చేస్తా ఈరోజే. హల్లెలూయా. పొద్దున వచ్చినాం కదా అన్న, మళ్ళీ సాయంత్రం భలే ఆగిత్యం ఉన్నట్టుంది అనేది అని ఏం చేస్తావు? ముందే ఆదివారం మాంసం కూర వండుకొని తిని పండుకుంటావు. హల్లెలూయా, ఆమేన్. అవునా కదా? కానీ వీళ్ళు ఏం చేస్తున్నారట? మళ్ళీ చదువు మా మాట.
ఏం చేస్తున్నారు? 5:12 5:12.
ప్రజల మధ్య అనేకమైన సూచక క్రియలును మహత్కార్యములను అపోస్తులుల చేత చేయబడుచుండెను. మరియు వారందరూ ఏక మనస్కులై సొలొమోను మంటపములో ఉండిరి. కడమ వారిలో ఎవడును.
ఆమేన్. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఏక మనసుతో వాళ్ళు ఎక్కడున్నారు? ఏం చేస్తున్నారు? ప్రకటిస్తున్నారు. They are preaching the gospel. యేసు ప్రభు టీచింగ్ చేస్తే వీళ్ళు ప్రీచింగ్ చేస్తున్నారు. ఆమేన్. యేసు ప్రభు బోధిస్తే వీళ్ళు ఏం చేస్తున్నారు? ప్రకటిస్తున్నారు. అందరూ ఆమేన్ అని చెప్పండి, హల్లెలూయా. అంతేకాదు, ఈ సొలొమోను మందిరం, సొలొమోను యొక్క మండపం యొక్క ప్రత్యేకత ఏంటంటే అది దేవాలయానికి దగ్గరలో ఉంది. ఎక్కడుంది అది? దేవాలయానికి దగ్గరలో ఉంది. అందుకే మనకు ఎక్కడ కనబడుతుంది అంటే అపోస్తుల కార్యం 3వ అధ్యాయంలో మనం చూస్తే ఒక కుంటివాణ్ణి వెండి మా దగ్గర లేదు, బంగారం మా దగ్గర లేదు, మాకు కలిగిందే నీకు ఇస్తున్నామని చెప్పి నజరేయుడైన యేసు క్రీస్తు నామములో లేచి నడు అని చెప్పి వాడిని చేయిబట్టి లేపినప్పుడు వాడు లేచి నిలచి గంతులు వేస్తూ నడుచుచూ ఎక్కడికి వెళ్ళాడట? ఆమేన్. ఇంకొక మాట చెప్పాలంటే it is a worship place. అది ఆరాధించే స్థలం. దేవునామానికి మహిమ కలుగుగాక. సొలొమోను మంటపం దగ్గర ఉన్నారంటే వీళ్ళు ఏం చేస్తున్నారు? ప్రకటిస్తున్నారు, దేవుని ఆరాధిస్తున్నారు. అందరు చెప్పాలా? ప్రకటిస్తున్నారు, ఆరాధిస్తున్నారు. ఆది సంఘములో ఉజ్జీవము రేపబడ్డానికి కారణం ఏంటంటే, ఒకటి, వాళ్ళు ఏక మనసు కలిగి ఉన్నారు. ఏ విషయంలో ఏక మనసు కలిగి ఉన్నారంటే ప్రార్థించే విషయంలో ఏక మనసు ఉంది వాళ్ళలో. రెండవది ప్రకటించే విషయంలో ఏక మనసు ఉంది. మూడవది ఆరాధించే విషయంలో ఏక మనసు ఉంది వాళ్ళకు. హల్లెలూయా, హల్లెలూయా, ఆమేన్. ఈరోజు నువ్వు ఆరాధనలో ఏకీభవించడం ప్రారంభిస్తే మొట్టమొదటిగా నీ హృదయంలో ఒక ఉజ్జీవము రేపబడుతుంది, నీ మనస్సులో ఉజ్జీవము రేపబడుతుంది. నీలో ఉజ్జీవము రేపబడితే ఆటోమేటిక్గా నీ కుటుంబంలో ఉజ్జీవము రేపబడుతుంది, నీ సంఘములో ఉజ్జీవము రేపబడుతుంది, నువ్వు ఉన్న ప్రాంతంలో ఉజ్జీవము రేపబడుతుంది. అద్భుతమైన విషయం ఏంటంటే నీ రాష్ట్రంలో, నీ దేశంలో ఉజ్జీవము రేపబడుతుంది. ఎప్పుడు? సొలొమోను మంటపం దగ్గర ఉండాలి నువ్వు. ఏమే? ఏక మనసుతో ఆ రోజు వాళ్ళు ఏం చేశారు? ప్రకటించారు. ఏక మనసుతో వాళ్ళు ఏం చేశారు? దేవుణ్ణి ఆరాధించారు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. సో ఈరోజు నువ్వు కూడా ఏక మనసుతో దేవుణ్ణి ఆరాధించడం నేర్చుకోవాలి. ఆమేన్, హల్లెలూయా. పక్కనోళ్ళు చాలా డీప్గా, డెప్త్గా, లోతుల్లోనికి వెళ్ళిపోయి మామూలుగా ఉండదు. వాళ్ళు ఆరాధనలో అట్లా ఆనందిస్తుంటే నువ్వు పక్క నుండి ఆవలిస్తున్నావు అనుకో, ఎంత దరిద్రం.
ఎంత బాధకరం విషయం. వాళ్ళు నోరు తెరిచి హల్లెలూయా అంటుంటే నువ్వు హా అంటుంటే ఎట్లుంటుంది? ఆమేన్. అంటే ఇప్పుడు ఏం కలవలేదు అక్కడ చెప్పాలా? దేవునికి స్తోత్రం. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా చెప్పండి, ప్రైజ్ the lord చెప్పండి అని అనిపించుకోవద్దు. ఆమేన్. వాక్యం విడుదల కాగానే నువ్వు హల్లెలూయా అంటున్నావు అనుకో, ప్రైజ్ the lord అంటుంటే నువ్వు ఏకమైనావు అని అర్థం. హల్లెలూయా చెప్పండి, రెండో ఏకం రెండు అట్లుండొద్దు. Sunday school teacher, Sunday school type. Amen, హల్లెలూయా. ఏక మనసు ఉందనుకో, ఆరాధనలో ఉన్న గొప్ప ఉజ్జీవం ఏంటో నువ్వు చూస్తావు. ఆమేన్. పరలోకంలో ఏకమై కేరేబు షేరేబులు ఏకమై వారు ఏం చేస్తున్నారు తెలుసా? మీకు ఒక విషయం తెలుసా? దేవుని సింహాసనాన్ని దేవదూతలు మోస్తున్నారు. ఆయన సింహాసనం కింద లేదు, పైన లేదు, భుజాల మీద ఉంది. ఎవరి భుజాల మీద? దేవదూతల భుజాల మీద. వాళ్ళు ఇక మోస్తూనే ఉన్నారు. వాళ్ళు నీలాగా నాలాగా కాదు. మూడున్నప్పుడు ఈరోజు అలసిపోయిన రాత్రంతా శ్రమ పడినా చేపలు దొరకలే, ప్రభువా చేపలు దొరికినప్పుడు ఎత్తుకుంటాలే నేను, అప్పుడు వరకు నువ్వు కూర్చోనైనా నెమ్మదిగా ఉండని కాదు. వీళ్ళు నిత్యము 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 నిత్యము. Praise the Lord. మళ్ళా నువ్వు నేను చూసినంత ధైర్యం కూడా లేదు. మొక్కళ్ళు దాచుకుంటారు, రెక్కలతో కప్పుకుంటారు వాళ్ళు ఆయన చూడాలంటే. ఆమేన్. ఆయన మీద ఉన్న దేవదూతలందరూ, ఆయన క్రింద మోస్తున్న వీళ్ళందరూ ఏకమై ఏం చేస్తున్నారు తెలుసా? గాన ప్రతి గానముల ద్వారా పరిశుద్ధుడు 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 అని వారు గాన ప్రతి గానముల ద్వారా ఆయనను ఘనపరుస్తూ ఉంటే అక్కడ ఏమవుతుందట? ఏమే దేవునికి స్తోత్రం. మామూలు వైబ్రేషన్లు కాదు. హల్లెలూయా. దేవునికి కంపిస్తుందంట ఆ ప్రాంతం అంతా కూడా. వర్షిప్లో ఉన్న పవరే అది. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆమేన్. అక్కడ దేవదూతలు కంపించే అంత ఆరాధన చేస్తే, భూమి మీద భక్తులుగా మనం అందరం కలిసి ఏక మనసుతో ప్రార్థన చేసినామనుకో, ఆ ప్రాంతం అంతా కూడా కంపించను అని దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. హల్లెలూయా. నిన్ను ప్రార్థనకు రాకుండా నీ శరీరము, సాతాను, లోకము, పనులు ఇవన్నీ నేను ఆపుతా. ఎందుకంటే నువ్వు ప్రార్థనకు వచ్చి ఆ ప్రార్థనలో ఉండి నువ్వు అందరితో కలిసి ఏక మనసుతో నువ్వు దేవుని నామాన్ని మహిమపరుస్తుంటే నీకున్న బంధకాలన్నీ కూడా తెగిపోతాయి, సంఖ్యలన్నీ కూడా ఊడిపోతాయి. సాతాను యొక్క కబంధ హస్తాలలో ఉన్న వారందరికీ విడుదల దొరుకుతుంది. అది జరుగుతుంది కాబట్టి వాడు రానియాడు. అది జరుగుతుంది కాబట్టి నీ దేహం నీ మాట వినదు. హల్లెలూయా, హల్లెలూయా.
అందుకే వాడు సెంటిమెంట్లు పెట్టి కొడతా ఉంటాడు. టైం ఇప్పుడు ఆరాధన 10 గంటలకు స్టార్ట్ అయి ఉంటుంది, మనం 11 పోతే బాగుంటుందా, 12కు పోతే బాగుంటుంది, వద్దులే బా, పోతే టయానికి. ఆమె ఆమె మీ భాషలో మాట్లాడు. మనసు ఉంటే 10 అయితేంది, 11 అయితేంది, ఫస్ట్ అడిగి పోతే చాలు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఒకవేళ లోపల స్థలం లేకున్నా పర్లేదు, బయట కూర్చొనైనా నేను దేవుని సన్నిధిలో ఆ ఆవరణంలో అడుగు పెడితే చాలయ్యా, దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆ భక్తులు అంటాడు, కీర్తనకారుడు అంటాడు, డోర్ దగ్గర ఉంటే చాలంట ఆయన. ఆమె అది ఆశ, అది ఆసక్తి. ఆమె నీ తలంపులు నీ ఆలోచనలన్నీ పెట్టుకొని నేను ఈ టైంకి పోతే బాగుండదేమో, నువ్వు బాగుండదు, ఏం పేరెంట్ షాబారా కలందే రే. ఆమేన్, హల్లెలూయా. ప్రభు ఏం చూస్తాడు తెలుసా? నీ ఆసక్తిని చూస్తాడు ఆయన. ఆసక్తి విషయంలో మాందులు కావద్దని వాక్యం చెప్తా ఉంది. ఇప్పుడు చాలామంది డల్లు కావడానికి కారణం ఏంటంటే మనసులో ఆసక్తి లేదన్నా. ముందు ఒకప్పుడన్నా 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 అంటుంటారు కొంతమంది. ఒకప్పుడు ఒకప్పుడు అంటే నేను అనుకుంటాను ఇప్పుడు ఇంకేం లేదని. హల్లెలూయా. ఆ ఒకప్పుడు కాదు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుని మహాకృప. మన సంఘంలో కొన్ని సాక్ష్యాలు విన్నాను. దేవునికి మాత్రమే మహిమ ఘనత ప్రభావాలు చెల్లుగాక. కొంతమంది ఉన్నారండి సహోదరులు, ఎంత చురుకైన వాళ్ళంటే 4 ఇళ్లల్లో 5 ఇళ్లలో పనులు చేస్తారు వాళ్ళు. అయితే బుధవారం కానీ శుక్రవారం కానీ ఆదివారం కానీ ఎప్పుడు మానుకోరు. మళ్ళీ గొప్ప విషయం ఏంటంటే ఎక్స్ట్రా ఏందో తెలుసా, మధ్యలో వారంలో వచ్చి మందిరాలు కడగడం తుడవడం కూడా చేస్తుంటారు. మళ్ళీ వాళ్ళు పోయి పనిచేసేది 4 ఇళ్లలో 3 ఇళ్లలో 5 ఇళ్లలో. ఆమె 4కే లేస్తారట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆ ఇంట్లో యజమానులు కూడా ఏమ్మా ఇంత తొందరగా వచ్చినావా అన్నారంట. ఎందుకు? ఈమె మందిరానికి వెళ్ళేటామె కాబట్టి, ఈమె తొందరగా వచ్చింది కాబట్టి తలుపులు తెరుద్దాంలే, ఏమైందిలే మందిరానికి పోయేటామె అని. మళ్ళీ ఏమంటారంట, అమ్మ పోత పోత మా కోసం కూడా ప్రార్థన చేయని ప్రేయర్ రిక్వెస్ట్ ఇచ్చి పంపిస్తారట. హల్లెలూయా. ఒక ఆమె అయితే ఓనరమ్మనే వేసుకొని వచ్చింది మందిరానికి మొన్న. ఆమె రహస్య క్రైస్తవురాలట. 17 ఏండ్లైందయ్యా నేను దేవుని నమ్ముకున్నాను చెప్తుంది. ఆమె ఆశ్చర్యం అనిపించింది. యూట్యూబ్లో మీకు చూస్తుంటానండి వాక్యాలు. మా ఇంట్లో పరిస్థితులు బాగలేవు, 17 సంవత్సరాలు మొట్టమొదటిసారి నా జీవితంలో ఫస్ట్ టైం మందిరంలో నేను అడుగు పెట్టాను. మందిరం అంటే ఇంత అందంగా ఉంటుందా, మందిరం అంటే ఇంత సంతోషం ఉంటుందా, మందిరం అంటే ఇంత ఆనందం ఉంటుందా, మందిరం అంటే ఇంత సన్నిధని ఎక్కిలబడి ఏడుస్తూ ఉంది ఆమె. పాస్టయ్యా అసలు మిమ్మల్ని కలుస్తా నన్న ఆలోచన కూడా నాకు లేదు. ఈరోజు దేవుడు కల్పించాడు. నిన్న మా ఆమె చెప్పినప్పటి నుంచి నేను మందిరం పోవాలన్నా నాకు రాత్రి నిద్రపట్టలేదు, అన్నం తినబుద్ధి కాలేదు. ఎప్పుడెప్పుడు మందిరం చూడాలా, ఎప్పుడెప్పుడు సేవకునితో మాట్లాడాలా, ఎప్పుడెప్పుడు గడపాలా, ఆకలి ఆమెకుంది. 17 ఏళ్ళైందట రహస్య క్రైస్తవురాలు. Praise Lord.
ఇంకొక అద్భుతమైన విషయం చెప్పమంటారా? సరే అమ్మా ప్రార్థన చేసుకుందామని చెప్పాను. ప్రార్థన చేస్తుంటే భాషలో మాట్లాడుతుందామె. నాకు అనిపించింది ప్రతి వారం వచ్చి ఆత్మతో, ప్రతి వారం, ప్రతి నెల, ప్రతి సంవత్సరం, సంవత్సరం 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 సంవత్సరాలు విశ్వాసులు అన్న వాళ్ళు ఇప్పటికి ఆత్మతో నింపబడలే, ఇప్పటికి భాషలతో మాట్లాడలేని పరిస్థితి. ఆమెకి ఎవ్వరు లేరు అక్కడ. ఆమేన్, హల్లెలూయా. ఆ ఇంట్లో పనిచేసే ఒక్క సహోదరి ఆమెకు సాక్ష్యం చెప్పింది. ఆమెను ఊరించేదంట మందిరం గురించి, ఇట్లుంటుంది అట్లుంటుంది, సేవకుడు అట్లా, వాక్యం ఇట్లా, అది అంటా ఉంటే ఎప్పుడెప్పుడు ప్రభువా, ఎప్పుడెప్పుడు ప్రభువా, ఎప్పుడెప్పుడు ప్రభువా అని 17 పట్టింది ఆమెకి రావడానికి. She very much happy. మామూలుగా లేదు ఆమెకి, పోబుద్ది కావడం లేదు ఆమెకి. వాళ్ళ ఆయన లేడని వచ్చిందట. ఆమేన్, దేవునికి స్తోత్రం.
ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే ఆశే లేదయ్యా. ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే.